ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం నిర్ణయాలను తీసుకోవడంలో తడబడుతోంది. ఎక్కడా లేని తత్తరపాటును ప్రదర్శిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబుకు పరిపాలన అనేది కొత్తేమీ కాదు. మంచి నీళ్లు తాగినంత సులువు. ఎలాంటి నిర్ణయాలనైనా సకాలంలో తీసుకునే మేధస్సు ఆయన సొంతం. అత్యంత సంక్లిష్టమైన సంక్షోభాలను సైతం తనకు అనుకూలంగా మలుచుకోగల నేర్పరి. 175 అసెంబ్లీ స్థానాలను గెలుస్తాము అంటూ ఎన్నికలకు వెళ్లిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేవలం 11 నియోజకవర్గాలకే పరిమితం చేయగలిగారు అంటే చంద్రబాబు రాజకీయ చతురత ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. 14 సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఏలారు చంద్రబాబు. విభజన అనంతరం ఏర్పడిన నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా తన పేరును చరిత్రలో లిఖించుకోగలిగారు. చంద్రబాబు ఒక్క పిలుపు ఇచ్చినందువల్ల అమరావతి ప్రాంతానికి చెందిన రైతులు తమ వేల ఎకరాలను ప్రభుత్వానికి అందించారు. అది ఆయన సత్తా. ఎంతో అనుభవజ్ఞుడైన అలాంటి నాయకుడు ఇప్పుడు చతికిల పడినట్లే కనిపిస్తోంది. చేష్టలుడిగినట్టయ్యాయని అంటున్నారు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు చంద్రబాబుకే నచ్చట్లేదనిపిస్తోంది పరిశీలకులకు. దీనికి కారణాలు, ఉదాహరణలు లేకపోలేదు. అధికారంలోకి వచ్చిన తొలి నెలన్నర రోజుల్లో యూటర్న్లను తీసుకోవడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది అంటూ చెబుతున్న వారు చాలా మందే ఉన్నారు. ఉచిత ఇసుక విధానం మొదలుకొని ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వరకు ఇదే తతంగం కనిపిస్తోంది. ఒక్కసారి జారీ చేసిన ఆదేశాలను వెనక్కి తీసుకుంటూ ఉండడం, వాటిపై పునః పరిశీలన చేయాలి అంటూ అధికార యంత్రాంగాన్ని ఆదేశిస్తూ ఉండడం, తనకు తెలియకుండా జీవోలు, గెజిట్ నోటిఫికేషన్లు జారీ అయ్యాయి అంటూ బహిరంగంగా వ్యాఖ్యానిస్తూ ఉండడం చంద్రబాబులో కొత్తగా ఏర్పడిన బేళతలాన్ని సూచిస్తోందని చెబుతున్నారు. తనకు తెలియకుండా జీవోలు, గెజిట్ నోటిఫికేషన్లు జారీ అయ్యాయి అంటూ బహిరంగంగా వ్యాఖ్యానిస్తూ ఉండడం చంద్రబాబులో కొత్తగా ఏర్పడిన బేలతనాన్ని సూచిస్తోందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. కీలక అంశాలపై ఉచిత ఇసుక, తల్లికి వందనం, సిపిఎస్ ఈ మూడు కూడా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాల పట్ల ఓటర్లను ఆలోచింపజేస్తున్నాయి. ఉచిత ఇసుక అని చెప్పి టన్నుకు 1400 రూపాయల మేర వసూలు చేస్తోంది ఆయన ప్రభుత్వం. ఇంత మొత్తం వైఎస్ జగన్ హయాంలో కూడా లేదు. జగన్ సర్కార్పై వ్యతిరేకత ఏర్పడటానికి ఇది ఒక కారణమైంది. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలను ఇస్తాను అంటూ బహిరంగంగా హామీ ఇచ్చారు చంద్రబాబు. ఒకరికి అయితే ఎంత, ఇద్దరికి అయితే ఎంత, ముగ్గురికి అయితే ఎంత మొత్తం అవుతుందని లెక్కలేసి మరీ ఊదరగొట్టారు జనాలను. మెలికలు తీరా కార్యాచరణలోకి వచ్చేసరికి యూటర్న్ తీసుకున్నారు. కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది అంటూ జీవోలో మెలిక పెట్టారు. ఇసుక మీద ఎంత దుమారం చెలరేగిందో దానికి రెండింతల విమర్శలు వెల్లువెత్తుతాయి. తల్లికి వందనం పథకంపై దీనిపై జీవో ఇంకా విడుదల కాలేదని చంద్రబాబు చెప్పుకొచ్చారు.